ఏమో
నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఉసిరి తగలకుండా అయితే ఉండదు. ముద్దు అని చెప్పేసి ఏమో తీసుకొని వెళ్తారు, పెద్దరిగిన తర్వాత రోడ్డు మీద వదిలేస్తారు.
ఇది కరెక్ట్ కాదు. ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు. ఓ వచ్చిందిగా అమ్మ బ్లాక్ ఇది.
అమ్మ అందగత్తదా ఎలా చూస్తుందో తెలుసా? ఇటు ఇటు. హాయ్ అండి, సాయంత్రం వేసాక మబ్బు పడతానే ఉందండి. ఇవాళ కూడా మబ్బు పట్టే ఉంది. వర్షం పడితే చేసింది ఏం లేదు, అయినా సరే పెడుతూ అంటే పిల్లలు రారు కదా, వర్షం ఆగిపోయిన తర్వాత పెట్టాల్సి వచ్చి అవుతుంది. అందుకనే అన్నం అయితేనేమో డల్గా ఉంది, ఎందుకంటే బుడ్డిది చికెన్ తింటుంది, పద్దాలు బుడ్డిదే దూరుతుంది, పద్దాలు నా దగ్గరికి రావటం అలా చేస్తానని చెప్పి అన్నమ్మ మళ్ళీ కూర్చుంటుంది అక్కడ. అది మళ్ళీ లేచి వెళ్ళిపోతుంది. అన్నమ్మ హాయ్ చెప్పు. అన్నమ్మకి కూడా ఒంట్లో బాగోట్లేదండి, హాస్పిటల్ తీసుకెళ్ళా నేను. అసలు ఏమైంది ఏంటి అనేది కూడా నేను 3 రోజుల తర్వాత వీడియో వదులుతాను. నేను అన్నమ్మ కూడా బ్లడ్ చెకప్ చేయించా, ఆ రిపోర్ట్లు వచ్చేసి 3 రోజులకి నన్ను వస్తాయి అన్నది.
అవును
అవి వచ్చిన తర్వాత అసలు ఏమైంది ఏంటి అనేది నేను చెప్తాను. నేను అన్నమ్మ స్కిన్ కూడా అదిగో చూపించినాను. పద్దాలు గీగుతూ ఉంది, ఒళ్ళు వచ్చేసింది బాగా అన్నమ్మకి. తినేది కొంచెమే అన్నం, ఇంతకంటే ఎక్కువ తినదామా, చూస్తే అలా ఉంటది కానీ ఎక్కువ ఎక్కువ ఏం తినదామా. ఈ బుడ్డిది తింటది మళ్ళీ అమ్మదత్త. ఈ బుడ్డిది కూడా ఎవరైనా కావాలంటే చెప్పండి అండి.
రాజుగారు తినండి. ఏందిరా ఒరే మీరు చెప్తున్నా అరవకుండా తినండి, అన్ని ప్లేసుల్లో ఉన్నాయి
బ్లాక్ అమ్మా, బ్లాక్ అమ్మరా.
వీళ్ళు. ఇంతే కావాలని, నేనంటే నేను, నేనంటే నేనని.
వాళ్ళు తింటారులే, వీళ్ళిద్దరు అలాగే తింటారు.
ఎవరి ప్లేస్లో వాళ్ళు తింటున్నారు ఐదుగురు. అయిపోయిందమ్మా. బుడ్డి వెళ్ళరా, బుడ్డిగా నన్ను పిలువు మమ్మీ. ఇప్పుడు వస్తున్నాను నేను, పిలిస్తే రాలే. నీ సంగతి తర్వాత చెప్తారు. అది ఇప్పుడు వచ్చింది నైన్తారు. తిను తిను తిను. అబ్బా
ఇంకొకటి రావాలి అందగాడు, బ్లాక్ వాడు, వాడు కూడా ఫుల్ బ్లాక్ వాడు.
ఆడెటు వెళ్ళాడు.
బ్లాక్ అమ్మా,
బ్లాక్ కూడా వెళ్ళిపోతున్నాడులే, భయపడుతున్నాడు వాడు.
అరే
ఆడు భయపడుతున్నాడు మమ్మీ,
దమ్మ అందగాడా, వాడు వచ్చి తింటాడు,
భయపడుతున్నాడులే. పెట్టేసిరా. ఒకడే వచ్చాడా?
వాడు వస్తాడు.
మనం వెళ్ళిపోతే వస్తాడేమో.
మనం వెళ్తాను.
ఏంటంటే రావట్లే కాల్చండి చెప్తాను.
చూస్తా చూస్తా నాకు. నువ్వు అన్నం పెట్టి ఈ లోపలికి వీళ్ళు వచ్చారు.
అసలు ఉరికొచ్చి అందరినీ గదిలిద్దిగా దమ్మా చెప్పలేదు తగిలి ఉంటుంది ఇట్లే. అమ్మ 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 మీ అమ్మ నన్ను నచ్చలా.
ఇదిగో రెండోదిగా వచ్చింది. రెండోది నీ కాళ్ళ దగ్గర ఉంది మమ్మీ. నువ్వు పిల్లల్ని నెడుతున్నావు అంటే ఏంది మమ్మీ?
సారీ బుట్టమ్మా, మీరు ఎక్కడ పడితే అక్కడ కుదరలేరు. దా బ్లాక్ అమ్మారా, ఎవరేమన్నారు? దా దా
ఏమైంది బుడ్డి? అరుతుందిగా మమ్మీ బానే.
రా.
నిద్ర మత్తులో ఉందేమోలే పిల్ల.
ఏమైందమ్మా?
ఓ ఇదేంది బుడ్డిది?
ఏంటి బుడ్డి నువ్వు ఆకులో అన్నం పెట్టి తినకుండా కింద పెట్టేసి తింటారా?
పిల్ల స్టైల్ అది.
అబ్బా ముక్కు పట్టుకుందిరా. స్లోగా తిను.
మొక్క కావాలంట మొక్క.
బ్లాక్ అమ్మ రావట్లే, ఆమె రావట్లే, మరి ఏమైందో చూస్తున్నాను నేను.
ఒకటే ఉంది. ఆ వెనకాల కూర్చొని అసలు రాని కూడా రావట్లే.
వాళ్ళ అమ్మోళ్ళు ఉన్నారు వాళ్ళ ఇంటి దగ్గర.
ఏది బ్లాక్
పెద్దోడు
దా తిను.
తిను. పద పద. ఆ బుడ్డిది అక్కడ
పిల్ల మామూలుది కాదు.
రోజులు రావట్లేదు. పైన అమ్మ అందగత్తదా ఎలా చూస్తుందో తెలుసా?
ఓ వచ్చిందిగా అమ్మ బ్లాక్ది.
ఇటు ఇటు మీ అమ్మని తింటాలేవే ముందు అంటుంది. ఇదిగో ఇలా వంకర పెట్టి వస్తుంది. నేను ఇటు తిరగంగానే మనం పిల్లని చూసుకోవట్లేదు.
వస్తున్నాడు మమ్మీ, ఇద్దరు వస్తున్నారు.
రాని ఇక్కడే పెడదాం. వాళ్ళు అటు రానివ్వరు అందుకని.
వాడు మెడలో బెల్ట్ ఉంది.
వాడా అందులో వాడరా అపార్ట్మెంట్లో వాడు.
అదే వాళ్ళ వాళ్ళది అనుకుంటే ఇది. అదేలే పెట్టు, ఇంకొద్ది పెట్టి వెళ్ళు.
బుట్టమ్మరా
తింటున్నారుగా.
ఇటు ఇటు.
విజిలేసి విజిలేసి గొంతు నొప్పి వస్తుంది. ఇలా రావట్లా. ఇటు వెళ్ళారా బాబు? ఏ మమ్మీ
అరే అది క్యాట్ కుక్కల్ని వదిలేశారా?
వస్తున్నా నాకు.
గుడ్డిది మనం చూపించడానికి కూడా అవకాశం లేదు.
అసలు అది ఉరుగుతుంది అసలు తెగ.
ఎవరో వదిలేశారు దుర్మార్గులు. నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఉసిరి తగలకుండా అయితే ఉండదు. ముద్దని చెప్పేసి ఏమో తీసుకొని వెళ్తాడు, పెద్ద జరిగిన తర్వాత రోడ్డు మీద వదిలేస్తారు, లేదంటేనే వాళ్ళు ముసలి అయిన తర్వాత రోడ్డు మీద వదిలేస్తారు. వాళ్ళు ఇష్టం అయిపోతుంది, వాళ్ళు అంతకంతకు అనిపిస్తారులే. ఇలా పిల్లల్ని ఎవరైతే రోడ్ల మీద వదిలేస్తారో ఇళ్లలో వాళ్ళే, వాళ్ళు అనిపించక తప్పదు, వీళ్ళ ఉసురు కంపల్సరీ తగిలింది. ఇలా పిల్లల్ని ఎవరైతే రోడ్ల మీద వదిలేస్తారో ఇళ్లలో వాళ్ళే, వాళ్ళు అనిపించక తప్పదు, వీళ్ళ ఉసురు కంపల్సరీ తగిలింది. ఆ బుడిద నేను వీడియో తీయేది కాలేదు, ఆ బుడిద అటు వెళ్ళిపోయింది. ఈసారి కనపడితే కంపల్సరీ నేను వీడియో తీసి మీకు పెడతాను.
నేను తీసా కొద్దిగా.
తీసా కొంచెం.
ఫస్ట్ స్టార్టింగ్ అలా తీసి నేను పరిగెత్తుకుంటూ వచ్చా.
అంటే మీకు చూడండి, మీకు అర్థమవుతుంది ఆ బుద్ధి. అంటే నేను మాట్లాడేదానికి ముందే వస్తుంది ఆ వీడియో వచ్చేసి. చూడండి మీరు. నేను మళ్ళీ వస్తాను నైట్ టైము. అది బాగా కంగారు పడి ఉరుకుతుంది. నిజంగా నాశనం అయిపోవాలి అసలు, అంత కోపం వస్తుంది నాకైతే.
బుడ్డోడికి అంటే అన్నం పెట్టి వచ్చాడు.
ఏం మనసులో కూడా అసలు నాకు తెలియట్లా, నాకు ఎందుకు నేను ఇలా తిడుతున్నాను అనేది కూడా మీకు అర్థమయ్యే ఉంటది. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రేమల అభిమానాలు, నిజంగా ప్రేమ ఉన్న వాళ్ళు అయితే అలా చేయరు అసలుకి. ఏదో నటించడం కోసమే తిట్టుకుంటారు. జనాలు. వాళ్ళ పిల్లల్ని అయితే అలాగే వదిలేస్తారు ఆ రోడ్ల మీద, ఒంట్లో బాగాలేదని చెప్పేసి. అది బాగానే ఉంది బుడ్డిది, కాకపోతే ఎవరన్నా కొట్టారేమో కానీ ఇక్కడ చిన్న దెబ్బ తగిలింది అంతే. ఎంత కంగారు పడుతుందంటే అంత కంగారు పడుతుంది అసలు. బళ్ళు వస్తుంటే దాటడం కూడా తెలియట్లేదు, అన్నం తెలియలేదు, అటు ఉరికింది.
వెనకాల వాళ్ళు వచ్చాడు, ఆడికి అన్నం పెట్టు. ఈడ ఆడు ఉండిపోయాడు. ఇది వెనకాల ఇద్దరు వచ్చారు, వాళ్ళకి అన్నం పెట్టు.
లేస్తుంది అసలు. ఇట్లా ఆలోచిస్తే టెన్షన్ వచ్చేస్తుంది ఇవన్నీ చూసి.
వీళ్ళకి అన్నం పెట్టి వెళ్దాం. ఏయ్ వీళ్ళకంటే ఫాస్ట్ ఫాస్ట్ పెట్టి. అరే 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 ఏంద్రా, అరే ఇది కరెక్ట్ కాదు. ఇదిగో ఇటు చూడు, ఈడు చూడు నా కాళ్ళ దగ్గర అమ్మ.
బుడ్డమ్మరా, నువ్వు అక్కడికి రా. ఇంకో రారా ఇక్కడ ఇంకో.
మమ్మీ నా దగ్గరికి వచ్చి అంట అన్నం పెట్టు.
దా, మనం అక్కడికి వెళ్దాం.
వీళ్ళు ఒక ఇద్దరు, వాళ్ళు ఒక ఆరు ఉన్నారు ఆడ పైన.
సన్నీరా, వాళ్ళు ఇక్కడే తింటారు కానీ వీళ్ళు నా వెనకాల పడే వస్తున్నారు అన్నం తినుకోకుండా. ఏయ్! తిన్ను తిన్ను, మనం అక్కడికి వెళ్దాం పద, అక్కడికి వెళ్దాం.
తీసాడు మమ్మీ.
గుడ్డమ్మ రాలేదు కైనా. అరే అరే అరే, అమ్మ అందుకాడారా, అందుకాడిని తిన్నవ్వట్లేదు, అందుకని అందుకాడికి అట్టే పెట్టాలరా. పాపం వచ్చేసింది.
ఓ ఈ అందగాడా, రా రా అందగాడా.
పాపం వచ్చేసి వాడు ఇంకా నేను రావట్లేదు అని చెప్పేసి వాడికి వాడు అటువైపు చివర పెట్టాలి కదా.
ఇదిగో పెడిగ్రీ, ఇదిగో పెడిగ్రీ తీసాను.
పెట్టేసి వాడికి మండింది.
<laughs> మరి
ఇంకా రావట్లేదు అని చెప్పేసి అట్టేరా ఎంత పెడతాం అనేసి
పెడిగ్రీ వేసి లో పిల్లలకి. వెళ్ళి తినరా. ఇగో నా మీద కాళ్ళు వేసి నువ్వు ఆటలాడటం కాదు.
అటే విజయ్ ఎవరు ఆడుతున్నారు?